నిన్న కరీంనగర్ కలెక్టరేట్లో గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి అమలుపరచబోతున్న ప్రభుత్వ పథకాలని ముఖ్యంగా గత పది సంవత్సరాలు వెళ్ళినటువంటి బీఆర్ఎస్ సర్కార్ ఏ ఒక్క పేదోనికి రేషన్ కార్డు ఇవ్వలే ఏ ఒక్క పేదోనికి ఇల్లు కట్టివ్వలేదు రాష్ట్రాన్ని పూర్తిగా దివాలా దేయించి పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితుంది ఈ రాష్ట్రంలో నాలుగు కోట్ల మంది ప్రజల ఆశీస్సులతోటి ప్రజాప్రభుత్వం కొలువు తీరినాక ఒక్కొక్కటిగా ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టి ఇవాళ రేషన్ కార్డులు అయితే పేదలకు ఇందిరం మైండ్లు కావచ్చు రైతు భరోసా గతంలో వాళ్ళు ఇచ్చిన దానికంటే అదనంగా ఒక్కొక్క ఎకరానికి వెయ్యి రూపాయలు పెంచి ఇవ్వడం ఇలాంటి అనేక సంక్షేమ పథకాల మీద రివ్యూ జరుగుతున్నప్పుడు ఇలా బిఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీకి ఏదోలు దగ్గర ప్రజలు దగ్గర ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకు మంచి పేరు రాకూడదు అని చెప్పి హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఒక సైకోలాగా సైకోలాగా ఇవాళ ఒక పిచ్చి కుక్కలా పిచ్చి కుక్క గల ఏ విధంగా అయితే గ్రామంలో పడి స్వైర విహారం చేస్తుందో నిన్న కలెక్టరేట్లో ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిల్లాకు చెందినటువంటి మంత్రులు శ్రీధర్ బాబు గారు పొన్నం ప్రభాకర్ గారు ఇవాళ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలకు చెందినటువంటి శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు జిల్లాకు చెందినటువంటి ఉన్నతాధికారులు నిర్వహిస్తున్న సమీక్షా సమావేశంలో ఒక కుక్క మాదిరిగా ప్రవర్తించి వీళ్ళ ప్రభుత్వ పథకాలని ప్రజలకు చేరనివ్వద్దు అని చెప్పి ఒక సంకల్పం పెట్టుకొని ఇవాళ మొత్తం కూడా రసాబోస చేసి డిస్టర్బ్ చేసినటువంటి ఉదాంతం మనం అందరం చూసినాం ఇవాళ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఇట్లాంటి సైకోలను పిచ్చి కుక్కల్ని ఎగదోసి శిఖండి రాజకీయాలు చేస్తుండ్రు కేసీఆర్ గారు రెండు వేల పద పద్నాలుగో సంవత్సరంలో అధికారంలో వచ్చినప్పుడు ఆనాడు టీడీపీ ఎమ్మెల్యేలని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల్ని మరొకసారి రెండు వేల పద్దెనిమిదిలో ప్రజలంతా ఇరవై ఎనిమిది సీట్లు గెలిపించినా కూడా ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది ఉండకూడదని చెప్పి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పంతొమ్మిది మంది శాసనసభ్యులు ఆనాడు గెలిస్తే వీళ్ళకు ప్రతిపక్ష హోదా ఇవ్వద్దు వీళ్ళకు ప్రతిపక్ష హోదా తొలగించాలి వీళ్ళ కనుక ప్రతిపక్ష హోదా ఉంటే ప్రజల పక్షాన వాళ్ళు కొట్లాడతారు వాళ్ళకు మంచి పేరు వస్తుందని చెప్పి ఆనాడు ప్రతి పన్నెండు మంది ఎమ్మెల్యేలు నాక్కొని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినటువంటి నీచపు పార్టీ ఈ దేశ చరిత్రలో ఏదన్నా ఉందంటే అది ముమ్మాడికి బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదమూడు వరకు వాళ్ళు ఇరవై మూడు వరకు దాదాపు అరవై మందికి పైగా తెలుగుదేశం శాసనసభ్యులు కాంగ్రెస్ శాసనసభ్యులు బీఎస్పీకి చెందినటువంటి శాసనసభ్యులు ఇంకా వాళ్ళు ఎంత నీచానికి దిగజారు ఏంటంటే కమ్యూనిస్టులకు ఒక సైద్ధాంతిక బలం ఉంటుంది వాళ్ళు నిజానికి కూడా ఎప్పుడూ ప్రజా పార్టీలు మారాయి ఇలా కమ్యూనిస్టు పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేను కూడా ప్రలోభ పెట్టి పార్టీని మార్చినటువంటి నీచ చరిత్ర బీఆర్ఎస్ పార్టీది కేసీఆర్ ఇలా బిడ్డ కౌశిక్ రెడ్డి ఇలా పార్టీ ఫిరాయింపుల గురించి నువ్వు మాట్లాడదలుచుకుంటే నువ్వు మొట్టమొదట ప్రశ్నించాల్సింది బీఆర్ఎస్ పార్టీని నువ్వు ఏదైనా ఉద్యమం చేయాలనుకుంటే బిఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ముందే చేయాలి ఇలా పిచ్చి పిచ్చి మాట్లాడి ఇలా కాంగ్రెస్ పార్టీకి ప్రజాస్వామ్యమైన అంటే ఎక్కువ గౌరవం ఇస్తాం గత సంవత్సరం నుంచి నువ్వు చేస్తున్నటువంటి నిర్వాహకం ప్రజలంతా గమనిస్తున్నారు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ప్రజాస్వామ్యం నమ్మాలి వాళ్ళ వాళ్ళకి ఇస్తున్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి సలహాలు సూచనలు స్వీకరించాలని చెప్పి ఒక గొప్ప మనసుతో మీరు ఇన్ని రోజులు ఏం చేసినా కూడా ఓపికతోటి సంయమనం పాటించడం ఇప్పుడు చెప్తున్నా కౌశిక్ రెడ్డి నువ్వు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని కాంగ్రెస్ పార్టీ నాయకులను రోడ్ల మీద తిరగని అని చెప్పినావా నీకు దమ్ముంటే నువ్వు అయితే రా ఇప్పుడే రా కరీంనగర్ తెలంగాణ చౌరస్తాకు నువ్వు తిరిగామో మేము తిరిగాము నువ్వు రోడ్ల మీద తిరిగని అనుకుంటాం కదా మేము ఒక్క క్షణం నీ గురించి ఆలోచిస్తే నువ్వు ఇంట్లో నుంచి ఒక గడప గడప కూడా దాటి బయటకు రావు బిడ్డ జాగ్రత్త తమాసాలు చేస్తున్నావా ఎవడెవడ ఆడిస్తు నిన్ను అందరి బండారం బయట పెడతాం ఇలా నిజంగా నిన్ను ఎన్నుకున్నందుకు హుజురాబాద్ ప్రజలు కూడా బాధపడుతున్నారు ఇట్లాంటి సైకోక మేము ఓటేసినాం ఇట్లాంటి పిచ్చి కుక్కగా మేము ఓటేసినాం అని చెప్పి ఇలా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు బాధపడే పరిస్థితి తీసుకొచ్చినాం ఆనాడు ఎన్నికల్లో ఒక ఎమోషనల్గా అయితే జైత్రయాత్రకు రాలి లేదంటే శివయాత్రి అని చెప్పి ప్రజల్ని ఒక ఎమోషనల్ గురి చేసి ఏ పోని పాపం ఒక్కసారి వేద్దామని చెప్పి నిజంగా హుజరాబాద్ ప్రజలు దయతలిస్తే నువ్వు వాళ్ళని అవమానించినట్టు వాళ్ళని అగౌరవపరిచినట్టు నీ ప్రవర్తన ఉంది తక్షణమే నీ లాంగ్వేజ్ నీ బాడీ లాంగ్వేజ్ మార్చుకోకపోతే ఈ రాష్ట్రంలో నేను ఎక్కడ కూడా తిరగనియం బిడ్డ ఇవాళ కేసీఆర్ కేటీఆర్ హరీష్ సౌలెమ్మూడకే కరీం కరీంనగర్ వేదికల నుంచి హెచ్చరిస్తున్నా ఇట్లాంటి సైకోనా కొడుకుల్ని కంట్రోల్ చేయకపోతే టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవ్వరు కూడా రోడ్డు మీద తిరగనియం అవసరమైతే మీ ఆఫీసులోకి వచ్చి కూడా కొట్టాల్సిన పరిస్థితి వస్తుంది తస్మాత్ జాగ్రత్త ఇప్పటికైనా నిన్న జరిగిన ఉదంతం మీద వాళ్ళ పార్టీ అధినేత కేసీఆర్ కేటీఆర్ స్పందించాలి ఇవి ఎక్కడైతే నిన్న గొడవ చేసినవో అక్కడ ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పు నీ పాపం కొంతమైన పడుతుంది లేదంటే తీవ్ర పరిణామాలు ఉంటది బిడ్డ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంటే అమాయకులు మేము చేతగానాలనుకుంటున్నావా నువ్వు ఇటుకతో కొడితే మేము రాయితో కొడతాం ఎన్ని రోజులు ఒప్పుకబెట్టినాం నువ్వు ఎన్ని పిచ్చి పనులు చేసినా ఎన్ని విధవ పనులు చేసినా ఎంతమందిని రెచ్చగొట్టి కవ్వింపు చర్యలకు దిగినా కూడా ఎందుకంటే మాది ఒక నూట ముప్పై సంవత్సరాలకు పైగా చరిత్రను ఒక జాతీయ పార్టీ మీరు తొందరపడ్డాలను మీరు పిచ్చకుక్కల్లాగా ప్రవర్తించాలను ప్రవర్తించే పార్టీ కాదు ఎందుకంటే గొప్ప గొప్ప జాతీయ నాయకులు స్వాతంత్రం ముందు నుంచి కూడా ఒక పద్ధతి ఒక సంస్కారం ఒక క్రమశిక్షణ నేర్పినటువంటి పార్టీ కార్యకర్తలుగా ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరిని గౌరవించే సంస్కృతిని అలవాటువచ్చు నీలాంటి సంస్కృతి ఇవాళ మా యూత్ కాంగ్రెస్ ఉంటుంది ఎన్ఎస్ఏ ఉంటుంది ప్రతి గ్రామంలో వందలాది మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉంటారు ఒక్కసారి ఆలోచించుకోండి నిన్న జరిగిన సంఘటన మీద శాసనసభ స్పీకర్ గారు కూడా ఫిర్యాదు చేస్తారు గతంలో శాసనసభను కించపరిచే విధంగా అనేకసార్లు మాట్లాడినారు ఈ రాష్ట్రంలో ల్యాండ్ ఆడడం డిస్టర్బ్ చేస్తే విధంగా కౌశిక్ రెడ్డి ప్ర ప్రవర్తిస్తుంది తప్ప డీజీపీ గారు ఫిర్యాదు చేస్తాం కరీంనగర్ సిపి గారి ఫిర్యాదు చేస్తాం తక్షణమే ఆయన చర్యలు తీసుకోవాలని చెప్పి అందరు కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది మున్ముందు ఇదే ప్రవర్తన ఉంటే మాత్రం ఒళ్ళు బగలబట్టడం ఖాయమని హెచ్చరిస్తూ కౌశిక్ రెడ్డికి మరొకసారి Salve, escudo, Thank you. <coughs>